అందరికీ నమస్కారం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు దొరికిన ఆణిముత్యం మానవుడు దానవుడు సినిమా. అందులోని పాట అంటే కుర్రకారు గుండెల్లో జ్యోతులు వెలిగించే జ్యోతిలక్ష్మి గారి మీద రాసిన పాట ఇది. కొప్పుచూడు కొప్పందము చూడు, కొప్పును ఉన్న మల్లెలు చూడు అనే పాట ఇది. ఈ పాట చాలా అద్భుతంగా జ్యోతిలక్ష్మి గారు చాలా అద్భుతంగా చేశారు ఈ పాటని. అయితే ఆమె ప్రతి అడుగులోనూ, ప్రతి చూపులోనూ, ప్రతి విరుపుల్లోనూ, ఆ వయ్యారాల్లోనూ కుర్రకారు కొట్టుకుపోయేవారు అనమాట. అంత అద్భుతంగా ఉండేది ఆమె యొక్క నటన. కొప్పుచూడు కొప్పందం చూడు అని మతి పోగొడుతున్నటువంటి జ్యోతిలక్ష్మి సాంగు ఈరోజు మనం దాని గురించి మనం మాట్లాడదాం. అయితే జ్యోతిలక్ష్మి అంటే ఆ రోజుల్లో జ్యోతిలక్ష్మి లేని సినిమా లేదు. నిజంగా ఎవరైనా డిస్ట్రిబ్యూటరు కనుక సినిమాని తీసుకుంటే అందులో జ్యోతిలక్ష్మి సినిమా ఉందా లేదా, ఆ సినిమాలో జ్యోతిలక్ష్మి ఉందా లేదా, ఆమె పాట ఉందా లేదా అని రకంగా అడిగేవారు అనమాట. ఇక సినిమా గురించి నాలుగు మాటలు చెప్పుకోవాలంటే 1972లో ఈ సినిమా విడుదలైంది. తమిళంలో ఎంగల్ తంగరాజా, అలాగే మలయాళంలో ఇతానెంటి వాసిగాను, ఈ చిత్రం హిందీలో ఆదా దిన్ ఆదా రాత్గా చాలా అద్భుతంగా అన్ని భాషల్లోనూ కూడా ఇది ప్రజెంట్ చేయబడింది. ఇందులో శోభన్ బాబు గారు రెండు పాత్రలు నటించారు. ఒకటి పగలు కిల్లర్గాను, అంటే రెండు రకాలుగా చేశారు ఆయన. పగలైతే ఒక్కోసారి అటు ఇటుగా చేసేవారు. పగలేమో సహజంగా నటించేవారు, రాత్రిపూట చాలా విలన్గా నటించేవారు అనమాట. సరే, ఈ పాట పాడిన వారు, ఈ పాట ఉషశ్రీ గారు రాశారు. అలాగే చాలా అద్భుతంగా రాశారు ఈ పాటని. అలాగే ఈ పాట పాడిన వారు, అంటే ఈ పాట అద్భుతంగా వచ్చినటువంటి ఈ సెటైర్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ పాట పాడిన వారు ఎల్ఆర్ ఈశ్వర్ గారు, అలాగే పిఠాపురం నాగేశ్వరరావు గారు. పిఠాపురం నాగేశ్వరరావు గారి గురించి అందరికీ తెలిసి ఉంది.
అయితే ఒక్క నిమిషం దీని గురించి ఆలోచించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి సినిమా ఇది. ఈ సినిమా అందరూ మెచ్చేవారు. ఇక సంగీతం సమకూర్చిన వారు అశ్వత్థామ. ఆ రోజుల్లో అశ్వత్థామ పాటలకు ఒక ప్రత్యేకత ఉండేది. భావగర్భితమైన రాగాలకు వెన్నెల వెన్నెల జల్లులు కురిపించేవారు. ఆ పాటకు బాణీలు కట్టేవారు. ఇప్పుడు ఆయన హుషారుగా మంచి మంచి పాటలు చేశారు. ఈ పాటకు ఆయన అద్భుతమైన రాగాల్ని చేశారు. అందుచేత ఈ సినిమా చాలా అద్భుతంగా వచ్చింది కాబట్టి అందరూ కూడా ఈ సినిమాను ఆ రోజుల్లో మెచ్చుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మాకు సపోర్ట్ ఇవ్వండి. మీ యొక్క సపోర్ట్ కోసమే మేము చూస్తూ ఉంటాం. మీరు చేసినటువంటి ఏదైనా సరే మాకు మంచిగా ఉంటుంది. నమస్తే, సెలవు.